పదులు గల జీవుల్లో తాబేలు ఒక శాంతిని, దీర్ఘాయువును, స్థిరత్వాన్ని సూచించే పూజ్యమైన జంతువు. వాస్తుశాస్త్రం ప్రకారం తాబేలు రూపకాన్ని ఇంట్లో నిలిపినప్పుడు అది శుభఫలితాలను తీసుకురావచ్చు. ముఖ్యంగా క్రిస్టల్ టర్టిల్. ఇది స్పష్టమైన క్రిస్టల్ రాళ్లతో తయారైన తాబేలు రూపం. ఇది శక్తులను ఆకర్షించే ఒక పాజిటివ్ మూలకగా భావించబడుతుంది. ముఖ్యంగా ఇది పడకగదిలో పెడితే మన శరీరం, మనస్సు మరియు కుటుంబంలో అనురాగం, సమతుల్యత పెరుగుతాయని వాస్తు నిపుణులు సూచిస్తున్నారు. క్రిస్టల్ టర్టిల్ అనేది శాంతిని బింబించే ఒక గుర్తు. ఇది ఫెంగ్ షూయి మరియు వాస్తుపరంగా చాలా పవిత్రమైనదిగా భావించబడుతుంది. దీన్ని ముఖ్యంగా పడకగదిలో పెట్టే విషయంలో కొన్ని నియమాలు పాటిస్తే అది చక్కటి శుభఫలితాలను ఇస్తుంది. ఉదాహరణకు, ఈ తాబేలు రూపాన్ని పడకగదిలో ఉంచడం ద్వారా భార్యాభర్తల మధ్య ప్రేమ, విశ్వాసం పెరుగుతాయి. దీర్ఘకాలిక సంబంధాల్లో సౌభాగ్యం కలుగుతుంది. ఒత్తిడి తగ్గుతుంది. మానసికంగా విశ్రాంతి మరియు శరీరానికి అవసరమైన శాంతిని అందిస్తుంది. ఇది పడకగదిలో పెట్టేటప్పుడు ఉత్తర దిశలో లేదా ఈశాన్య దిశలో ఉంచడం ఉత్తమం. తాబేలు ముఖం లోపలికి ఉండాలి, అంటే ఇంటి లోపలికి చూస్తూ ఉండాలి. ఇది సంపద, ఆరోగ్యం, ఆనందం ఇంట్లోకి రావడానికి సహకరిస్తుంది. పడకగదిలో పశ్చిమ దిశలో లేదా ఆగ్నేయ దిశలో పెడితే మాత్రం శక్తులు సరిగ్గా ప్రసరించవు. అందుకే సరైన స్థానం ఎంతో ముఖ్యమైనది. క్రిస్టల్ టర్టిల్ను నీటిలో ఉంచడం కూడా మరో శుభపరిణామం. గాజు బౌల్లో శుభ్రమైన నీటిని పోసి అందులో టర్టిల్ను ఉంచితే ఇది జీవశక్తిని కాపాడుతుంది. ఇది శక్తులను స్టోర్ చేసే యంత్రంలా పనిచేస్తుంది. ఇది ముఖ్యంగా గర్భధారణకు సిద్ధంగా ఉన్న దంపతులకు ఎంతో మంచి శుభసూచకం అవుతుంది. క్రిస్టల్ టర్టిల్ను నిత్యం శుభ్రంగా ఉంచడం చాలా అవసరం. ధూళిని ఎప్పటికప్పుడు తుడిచేయాలి. ఇది ఒక పవిత్ర వస్తువు కావడం వల్ల దాన్ని భక్తితో, కర్తవ్యంతో ఉంచాలి. ఫోటోల దగ్గర లేదా దేవుడి చిత్రాల మధ్యలో ఉంచవచ్చు, కాని మాలపుచ్చిన స్థలాల్లో మాత్రం వద్దు. అలాగే దాని తలమీద ఇతర వస్తువులు పెట్టకూడదు. అది పవిత్రతను తగ్గించవచ్చు. ఈ తాబేలు రూపం మన జీవితం మీద మానసికంగా కూడా మంచి ప్రభావం చూపుతుంది. ఉదాహరణకి, నిద్రలేమితో బాధపడేవారు లేదా ఎటువంటి మానసిక ఒత్తిడితో బాధపడేవారు దీన్ని పడకగదిలో పెట్టినప్పుడు వారికి మెరుగైన నిద్ర వస్తుంది. ఇది వాస్తవంగా నిర్ధారించబడ్డది. ఎందుకంటే క్రిస్టల్ స్వభావమే శక్తిని పీల్చుకుని మంచి శక్తిని వదిలిపెట్టడమే. అందువల్ల ఇది ఒక ప్రకృతి శక్తి వలె పనిచేస్తుంది. తాబేలు జీవితం, పట్టుదల, స్థిరత్వానికి సంకేతం. క్రిస్టల్ టర్టిల్ కూడా అదే లక్షణాలను ప్రతిబింబిస్తుంది. పడకగదిలో ఉన్నప్పుడు ఇది స్థిరతను, ప్రేమను మరియు నమ్మకాన్ని పెంపొందించేలా చేస్తుంది. దంపతుల మధ్య గొడవలు తగ్గిపోతాయి. అభిప్రాయ భేదాల నుంచి బయటపడటానికి సహాయపడుతుంది.
శాంతంగా మాట్లాడే అలవాటు ఏర్పడుతుంది. ఇది రిలేషన్షిప్లో చాలా కీలకం. వాస్తు ప్రకారం టర్టిల్ను పడకగదిలో ఉంచడం ద్వారా సంతానం సమస్యలు తగ్గుతాయని కూడా చెప్పబడింది. కొన్ని రకాల దోషాల నివారణకు కూడా ఇది ఉపయోగపడుతుంది. వాస్తు దోషం, గ్రహబలహీనత, నైరుతి దోషం వంటి వాటిని తగ్గించడంలో ఇది సహకరిస్తుంది. ముఖ్యంగా కష్టకాలంలో దీన్ని ఉంచడం వల్ల కుటుంబంలో ధైర్యం, నమ్మకం పెరుగుతాయి. ఇక చివరగా చెప్పాలంటే, క్రిస్టల్ టర్టిల్ను సరైన నియమాలతో పడకగదిలో ఉంచినప్పుడు అది కేవలం ఒక అలంకరణ కాదు. అది ఒక శక్తిని, ధైర్యాన్ని, ప్రేమను, ఆరోగ్యాన్ని నింపే ఆధారంగా మారుతుంది. వాస్తుశాస్త్రం చెప్పిన నియమాలను పాటించడం ద్వారా దీని నుండి గరిష్ట ఫలితాలను పొందవచ్చు. ఇంట్లో సుఖ సంతోషాలు, సంపద, ప్రేమ ఇవన్నీ పెరగాలంటే మీరు కూడా ఒక చిన్న క్రిస్టల్ టర్టిల్ను తగిన విధంగా పెట్టి చూడండి. మీ ఇంటిలో శాంతి, ప్రేమ, అభివృద్ధి కోరుకుంటే ఈ చిన్న మార్పును చేసేందుకు ఆలస్యం చేయకండి. నమ్మకంతో పెట్టిన చిన్న జ్ఞాపకం జీవితాన్ని మార్చే మార్గం కావచ్చు.